BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. అయోధ్యలో శ్రీరామచంద్రమూర్తి ప్రాణ ప్రతిష్ఠ పురస్కరించుకుని దేశంలోని ప్రజలందరికీ రామయ్య అక్షంతలు అందజేయాలని సదుద్దేశంతో శ్రీరామ జన్మభూమి ట్రస్ట్ దేశంలోని ప్రజలందరికీ అక్షంతల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. నేడు ఈ అక్షంతలు శ్రీకాళహస్తి శైవ క్షేత్రానికి చేరుకోవడంతో స్థానిక పెళ్లి మండపం నుంచి ముత్యాల అమ్మగుడి వరకు శ్రీరాముని అక్షంతల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ మరియు శ్రీకాళహస్తి దేవస్థాన పాలక మండలి చైర్మన్ శ్రీనివాసులు, హిందూ ధర్మ పరిరక్షణ కమిటీ సభ్యులు స్వర్ణమూర్తి పాల్గొని అక్షంతలను ఇంటింటికి వెళ్లి పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న శ్రీనివాసులు మరియు కోలా ఆనంద్ మాట్లాడుతూ అయోధ్య రాముని ప్రాణ ప్రతిష్ఠ వేడుకలు మరో తొమ్మిది రోజుల్లో ప్రారంభం కానున్నాయని, ఈ వేడుకలను దేశంలోని ప్రజలందరూ వైభవంగా నిర్వహించుకోవాలని ప్రజలను కోరారు. అయోధ్యలో శ్రీరామ మందిర నిర్మాణానికి ఎనలేని కృషి చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ధన్యవాదాలు తెలియజేశారు. ఇరవై రెండవ తేదీ అయోధ్యలో జరిగే ప్రాణ ప్రతిష్టను పురస్కరించుకొని శ్రీకాళహస్తి దేవస్థాన ఆధ్వర్యంలో రామ లక్ష్మణ జానకి ఉత్సవ విగ్రహాలను శ్రీకాళహస్తిపుర వీధిలో అత్యంత వైభవంగా ఊరేగింపు నిర్వహించబడుతుందని, ఈ వేడుకలను ప్రతి ఒక్కరూ తిలకించి రాముని కృపకు పాత్రలు కావాలని కోరారు. శ్రీనివాసులు, శ్రీకాళహస్తి దేవస్థాన పాలక మండలి చైర్మన్ కోలా ఆనంద్, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి.
ఒక సంఘటితమై ఒక మంచి ఆలోచన విధానంతో ఒక కార్యక్రమం ఏదైనా దైవ కార్యక్రమం జరిపేటప్పుడు ఆ కార్యక్రమానికి అన్ని పార్టీల వారు కూడా కలిసి రావాలి. ఈ వ్యవస్థలో కొంత వెనుకబాటు ఏర్పాటవుతా ఉంది. ఆ వెనుకబాటు లేకుండా ఎక్కడికక్కడ సంఘటితమై వచ్చి శ్రీరామచంద్రమూర్తి యొక్క అక్షంతలు మనకు దొరకడం అంటే అవన్నీ కూడా పూర్వజన్మ పుణ్యఫలంగా భావించాలి. అయోధ్యలో రామాలయం అనేది అందరికీ కలగా ఉండింది. ఆ కళ నిజరూపానికి వచ్చింది. ఆ నిజరూపం కూడా ఎప్పుడో లేదు, మనందరం చూసే విధంగా, మన తరం చూసే విధంగా ఈ నెల ఇరవై రెండవ తేదీ ఏర్పాటు అవుతుంది. కాబట్టి అక్కడ అయోధ్యలో శ్రీరామ మందిరం ప్రారంభించేటప్పుడు ఇక్కడ శ్రీకాళహస్తిలో కూడా మన యొక్క గాలిగోపురం వద్ద నుంచి పురవీధులు నాలుగు మాడా వీధుల్లో కూడా ఉదయం తొమ్మిది గంటలకు రామ లక్ష్మణ జానకి సమేత హనుమాన్ అందరూ కూడా పురవీధుల్లో ఊరేగింపు కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. ఇది మన అందరి బాధ్యతగా భావించి అందరూ కలిసి వచ్చి ఆ యొక్క శ్రీరామచంద్రమూర్తి యొక్క, తల్లి సీతాదేవి యొక్క, లక్ష్మణస్వామి యొక్క, హనుమంతుని యొక్క చల్లని ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలందరూ పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కార్యక్రమం ఇరవై రెండవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు గాలిగోపురం వద్ద నుంచి ప్రారంభమవుతుంది. కాబట్టి ముఖ్యంగా యువత అందరూ కూడా రండి. పండుగ ఏ విధంగా మనం వినాయక చవితి పండుగల్లో పార్టిసిపేట్ చేస్తున్నామో, గంగమ్మ ఉత్సవాల్లో ఏ విధంగా పార్టిసిపేట్ చేస్తున్నామో అంతకు వందెట్లు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని శ్రీరామచంద్రమూర్తి యొక్క చల్లని ఆశీస్సులు అందరూ పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీ
శ్రీరామ్. శ్రీరామచంద్రమూర్తి యొక్క జన్మస్థలమైనటువంటి అయోధ్య నగరంలో ఐదు వందల సంవత్సరాలుగా శ్రీరామ చంద్రమూర్తి యొక్క జన్మస్థలంలో ఆయనకి ఇప్పటి వరకు దేవాలయం లేని పరిస్థితి మనం చూశాం. ఐదు వందల సంవత్సరాల తర్వాత జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు ఆయన ఆయన స్వగ్రామంలో ఆయన ఆలయంలోకి ఆయన ప్రవేశిస్తున్నాడు. అంటే ఇది ఒక చరిత్ర. ప్రపంచ దేశాలు ఎదురు చూశాయి. ఈ రామాలయ నిర్మాణం కోసం లక్షలాది మంది భారతదేశంలో బలిదానం చేసుకున్న పరిస్థితి మనం చూసాం, ప్రాణాలు అర్పించిన పరిస్థితి మనం చూసాం. కానీ ఈరోజు భారతదేశం నూట నలభై కోట్ల ప్రజలే కాదు, విదేశాల్లో ఉన్నటువంటి భారతీయులే కాదు, ప్రపంచం అంతా ఈరోజు ఎదురు చూస్తా ఉంది. ఈ శ్రీరామచంద్రమూర్తి ఆయన స్వగ్రామంలో ఆయన ఆలయంలోకి ప్రవేశించేది ఒక భారతదేశం అంతా కూడా ఒక పండుగ వాతావరణం నెలకొంటా ఉంది. ఇది ప్రపంచం అంతా కూడా చూస్తా ఉంది. ఆ గడియలు, ఆ శుభ గడియలు ఇంకా పది రోజుల్లో ఉంది, తొమ్మిది రోజుల్లోనే ఉంది. మరి ఇలాంటి శుభ కార్యక్రమాన్ని ఈ రోజు యావత్ భారతదేశం అంతా కూడా స్వామివారి యొక్క అక్షంతలు పంపిణీ కార్యక్రమం ప్రతి ఇంటికి ప్రతి వ్యక్తికి చేరే విధంగా ఈ రోజు ఈ యొక్క అక్షంతల పంపిణీ కార్యక్రమాన్ని విశ్వ హిందూ పరిషత్ ఆర్ఎస్ఎస్ నేతృత్వంలో భారతదేశం అంతా కూడా ప్రతి ఇంటికి చేరుతా ఉంది. ఈ మహత్తర కార్యక్రమానికి ప్రియతమ ప్రధాని, ప్రపంచ గర్వించే ప్రధాని శ్రీ ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క నేతృత్వంలో ఈ కార్యక్రమం జరుగుతా ఉంది. అందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకిద్దాం, వీక్షిద్దాం. అదే విధంగా కాళహస్తి పట్టణ పురవీధుల గుండా మరి ఈ రోజు ముత్యాలమ్మ గుడి వీధి గుండా ఈ యొక్క అక్షతల పంపిణీ కార్యక్రమం జరుగుతా ఉంది. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి దేవస్థాన చైర్మన్ మిత్రులు అంజూరు శ్రీనివాసులు గారు, పెద్దలు గౌరవనీయులు స్వర్ణమూర్తి గారు, అదే విధంగా.